అందరికీ నమస్కారం. Welcome back to my channel M Sailaja.
మా కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి, అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా అమ్మవారికి అష్టోత్తరము మంచిగా పూజ చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఇప్పుడే గుళ్ళోకి వెళ్తున్నామండి. కుంకుమ పూజలు ఉన్నాయి. వాసవి కన్యక పొద్దున పూట అభిషేకాలు అయిపోయినాయి. ఇప్పుడు కుంకుమ పూజకి బయలుదేరుతున్నా. శ్రీ వాసవి మాతాకి జై.
నమస్కారం. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వచ్చినామండి. ఈరోజు అమ్మవారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో అభిషేకాలు రంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇప్పుడు ఒక పది నిమిషాల్లో అమ్మవారికి కుంకుమ పూజ జరుగుద్ది. కుంకుమ పూజలో కూడా మేము పాల్గొనడానికి ఇప్పుడే వెళ్తున్నామండి. పది నిమిషాల్లో అమ్మవారి కుంకుమ పూజ. ఈరోజు ఆర్యవైశ్యులందరికీ కూడా ఇక్కడే భోజనాలు చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది.
మహిళలందరూ కూడా కుంకుమ పూజలకి రెడీ అయినరండి. అందరూ వచ్చి ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని అక్కడ కూర్చొని కుంకుమ పూజలకి మొత్తము అయ్యగారు రెడీగా ఉన్నారు. మేమందరం కుంకుమ పూజలు చేసుకోవటానికి వెళ్తున్నాము. ఇదేనండి మా మహబూబాబాద్లో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము. అమ్మవారైతే చాలా మహిమగల అమ్మవారండి. మనం ఇక్కడికి వచ్చి ఏదనుకుంటే అది ఎమ్మటే అయిపోవాల్సిందే. అంత పవర్ఫుల్ అండి మా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. మనం కోరిన కోరికలను తీర్చగల ఇలవేల్పండి అమ్మవారు. ఇంత మంచి అమ్మవారి దగ్గర కుంకుమ పూజలు, అది కూడా పుట్టినరోజు రోజు చేసుకోవటము మాకు ఎన్ని జన్మల పుణ్యమో అనిపించింది. చాలా బాగా జరిగినాయండి కుంకుమ పూజలు. చూడండి ఎంతమంది మహిళలు వచ్చిండ్రో.
ఈరోజు అమ్మవారి అమ్మవారి జయంతి సందర్భంగా ఉదయం ఎనిమిదిన్నరకు అమ్మవారికి అభిషేకాలు జరిగాయి.
సేవిత నారాయణీ నాద రూప నామ రూప వివర్జిత ఏకాగ్రి శ్రీమతి హృదయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన.
తర్వాత కుంకుమ పూజలు, తర్వాత సామూహిక భోజనాలు ఉంటాయి ఈరోజు.
మన అమ్మవారు ఎప్పుడో ద్వాపరయుగం అట్లా కాకుండా మన కలియుగంలోనే పదో శతాబ్దం పన్నెండో శతాబ్దం మధ్యలోనే జరిగింది అని తెలుస్తుంది. పెనుగొండ నగరంలో కుసుమశ్రేష్ఠి కుసుమాంబ దంపతులకు అమ్మవారు జన్మించినట్లు, అమ్మవారు వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తర నక్షత్రం కన్యా రాశిలో జన్మించింది. ఈ అమ్మవారు పుట్టినరోజు దగ్గర నుంచి శివునికి పూజలు శివత్వంలోనే ఉండేది.
యావత్వం పూజయిష్యామి తావత్వం సుస్థిర భవ. వాసవి కన్యకా పరమేశ్వరీ నమః. స్థిరో స్థిర భవ, వరద భవ, సుముఖీ భవ, సుప్రసన్న భవ, మమ అనుకోండి, అభిముఖం భవ. అక్షతలను పుష్పం తీసుకొని ధ్యానం చేయండి. పుష్పాక్షతాలను గృహీత్వా అమ్మవారి ధ్యానం చేయండి. ఈ వాసవి కన్యకా ధ్యానే.
అమ్మవారు అపురూప సౌందర్యవతి.
చూడటానికి అప్సరసలాగా ఉండేది. ఆంధ్ర రాష్ట్రానికి విజయయాత్ర చేస్తూ వస్తున్న విష్ణువర్ధనుడు ఇంటి ముందు నిలబడ్డ వాసవిని చూసి కన్ను రెప్పవాల్చకుండా కుసుమశ్రేష్ఠిని మీ అమ్మాయిని వివాహం చేసుకుంటా అని అడిగాడు. దానికి కుసుమశ్రేష్ఠి వాసవిని చెప్తాడు, వాసవి నేను కన్యగానే ఉంటాను, వివాహం చేసుకోను అని చెప్పింది. ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి కుసుమశ్రేష్ఠి చెప్తాడు. గంధర్వ వివాహమైనా చేసుకుంటాను అని సైన్యంతో బయలుదేరుతాడు. అప్పుడు వాసవి, తండ్రి అంబిక అంశ అయిన నేను మానవ మాతృలను వివాహం ఆడలేను, అందుకే నాకు జ్యోతిష్యులు కన్యక అని పేరు పెట్టినారు కదా, అగ్ని ప్రవేశం చేస్తా, అలా చేసిన నాకు ఏమి కాదు, మీరు ఏమీ దిగులు పడొద్దని తండ్రికి పరమేశ్వరిగా దర్శనమిచ్చింది. అమ్మవారు అగ్ని ప్రవేశం చేయగా అగ్ని జ్వాలలన్నీ శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని చూపించి ఈనాటి నుంచి కులదైవంగా ఉండి నిరంతరము మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పినది.
చేయడం వల్ల సుమంగళిగా ఉంటారని ఈ యొక్క శాస్త్రవచనం.
నమః. గుణాతీతాయై నమః.
దాన్ని అనుసరిస్తూ ఈ యొక్క ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించుకునేటువంటి విధంగా అమ్మవారి యొక్క విశేష అర్చనలు ఉదయకాలం నుంచి జరుగుతున్నాయి.
విష్ణువర్ధనవర్ధిన్యై నమః.
తదుపరి కార్యక్రమానంతరం అన్నప్రసాద వితరణ కూడా ఈ యొక్క దేవాలయంలో ఏర్పాటు చేయడం అయింది.
తీర్థరూపాయై నమః. దీనవత్సలాయై నమః.
భక్తులందరూ చాలా సంతోషంగా ఉదయం నుంచి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులైనారని చెప్పేసి అమ్మవారికి నమస్కరిస్తూ స్వస్తి.
దయాపూర్ణాయై నమః. తపోనిష్టాయై
నుంచి వైశ్యుల కులదైవతగా వాసవి కన్యకా పరమేశ్వరి మనకి అష్టైశ్వర్యాలు ఇస్తూ మమ్మల్ని కాపాడుతూ వస్తున్నది.
దేవ్యై నమః. కుంకుమార్చనం సమర్పయామి. ఆ అక్షతలు తీసుకొని అమ్మవారికి ఎనిమిది చోట్ల అక్షతలు వేయాలి చుట్టూ. అవతారం పవిత్రావతారం యోగేంద్ర సదానందం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఆనందాదిత్యాగ్రహవస్మి యోగీంద్ర త్రిపురాదేవి విద్మహే కామేశ్వర్యై ధీమహి తన్నో వాగ్దేవి ప్రచోదయాత్. ఓం క్లీం త్రిపురాదేవి విద్మహే కామేశ్వరి ధీమహి తన్నః కళ్యాణి ప్రచోదయాత్. వాగ్దేవి వరదే దేవి చంద్రరేఖా సమన్వితే నీరాజనం గృహాణేనం మహాదేవి నమోస్తే. కిందికి వెళ్ళండి, పక్కన లేడీస్ ఆరతి కళ్ళు కట్టుకొని నమస్కారం.
అందరికీ వాసవి జయంతి శుభాకాంక్షలు. వాసవిదేవి మన ఆర్యవైశ్య కులమాత. కుసుమశ్రేష్ఠి దంపతులకు జన్మించిన ఈ వాసవిదేవిని విష్ణువర్ధన్ అనే రాజు చేర్చడానికి ప్రయత్నిస్తే తను లొంగకుండా ఆత్మదాన ఆత్మ బలిదానానికైనా కూడా సిద్ధపడింది. గోదావరి తీరంలో అగ్నిగుండాలు ఏర్పాటు చేసి ఆమె ఆత్మార్పణకి సిద్ధపడింది. అప్పుడు విష్ణువర్ధరాజు కుమారుడు ఈమె విగ్రహాన్ని పెనుగొండలో స్థాపించాడు ఆత్మ బలిదానానికి గుర్తుగా. అప్పటి నుంచి మన అందరం ఆర్యవైశ్యుల కులమాతగా వాసవిదేవిని పూజిస్తూ ఉన్నాము.
స్త్రీ శక్తి అంటే ఎవరికి పడితే వారికి లొంగకుండా తను ఏంటో నిరూపించుకుంది మన వాసవి మాత. ఇప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా తన శక్తి అనేది మనందరికి కూడా పంచుతూనే ఉంది. జై వాసవి మాత.
అందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు. అమ్మవారి మీద ఒక చిన్న పాట. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాత.
వాసవి అమ్మవారి జన్మదిన వేడుకలు మా మహబూబాబాద్ పట్టణంలో రంగరంగ వైభవంగా జరుపుకున్నామండి. కుంకుమ పూజలు చేసుకున్నాం, అందరం కూడా భోజనాలకు వచ్చినాం. ఇంత మంచిగా మేమైతే అమ్మవారి పుట్టినరోజు వేడుకలు చేసుకున్నాము. Thank you for watching. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. Thank you. ఇంత మంచి వీడియోని మీకు చూపించాను కదా, మీరు ఏం చేయాలి? నాకు లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.